Bharat Australia border Gavaskar ట్రోఫీలో మూడు టెస్టులు ముగిసిపోయాయి. తొలి మ్యాచ్లో టీమిండియా గెలిస్తే రెండో మ్యాచ్లో ఆసీస్ విక్టరీ కొట్టింది. మూడో టెస్టు డ్రాగా ముగియడంతో ఇప్పుడు ఇరు జట్లు ఒకటి ఒకటితో సమంగా ఉన్నాయి. ఇకపై జరిగే రెండు టెస్టులు కీలకంగా మారాయి. సిరీస్ విజయం ఎవరిదో ఇవే డిసైడ్ చేయబోతున్నాయి. ఈ సిరీస్ ఆరంభం నుంచి భారత క్రికెటర్ కేఎల్ రాహుల్ ఒక్కడే నిలకడగా రాణిస్తున్నాడు. తాజాగా బాక్సింగ్ డే టెస్ట్లోనూ రాహుల్ పై అంచనాలు ఉన్నాయి. కేఎల్ రాహుల్ ఓ అరుదైన హ్యాట్రిక్ సెంచరీల రికార్డుపై కన్నేశాడు. ఒకవేళ ఈ టెస్ట్లో శతకం చేస్తే అరుదైన ఘనత దక్కించుకుంటాడు. మెల్బోర్న్లో ఆసీస్తో జరిగే నాలుగో టెస్టులో సెంచరీ సాధిస్తే రాహుల్ బాక్సింగ్ డే టెస్టులో హ్యాట్రిక్ సెంచరీలు చేసిన ఘనత సాధిస్తాడు. క్రిస్మస్ తర్వాతి రోజున డిసెంబర్ ఇరవై ఆరున మొదలయ్యే టెస్ట్ను బాక్సింగ్ డే టెస్ట్ అని అంటారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడులో దక్షిణాఫ్రికాతో జరిగిన బాక్సింగ్ డే టెస్టులో కేఎల్ రాహుల్ సెంచరీలు చేశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో సెంచూరియన్లో దక్షిణాఫ్రికాతో జరిగిన బాక్సింగ్ డే టెస్ట్ తొలి ఇన్నింగ్స్ లో నూట ఇరవై మూడు పరుగులతో శతకం చేశాడు కేఎల్ రాహుల్. రెండు వేల ఇరవై మూడులో ఇదే వేదికలో బాక్సింగ్ డే మ్యాచ్లో సెంచరీ బాదాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆస్ట్రేలియాతో మెల్బోర్న్ వేదికగా జరిగే బాక్సింగ్ డే టెస్ట్లోనూ రాహుల్ శతకం సాధిస్తే అరుదైన రికార్డు సాధిస్తాడు. బాక్సింగ్ డే టెస్ట్లో హ్యాట్రిక్ సెంచరీలు చేసిన ఘనత దక్కించుకుంటాడు. ఆస్ట్రేలియాతో సిరీస్లో కేఎల్ రాహుల్ అదరగొడుతున్నాడు. కఠినమైన పరిస్థితుల్లోనూ నిలకడగా ఆడుతున్నాడు. మంచి టెక్నిక్ చూపిస్తున్నాడు. ఈ సిరీస్లో ఇప్పటి వరకు భారత్ తరఫున టాప్ స్కోరర్ గా రాహుల్ ఉన్నాడు. ఈ సిరీస్లో మూడు టెస్టుల్లో రెండు వందల ముప్పై ఐదు పరుగులు చేశాడు. ఇందులో రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. దీంతో మెల్బోర్న్ వేదికగా ఆస్ట్రేలియాతో డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జరిగే బాక్సింగ్ డే టెస్ట్లోనూ రాహుల్ పై ఎక్కువ అంచనాలు ఉన్నాయి. ఈ టెస్ట్లో సెంచరీ చేస్తే బాక్సింగ్ డే శతకాలు రికార్డు దక్కుతుంది. మరి ఫామ్ ఉన్న రాహుల్ మెల్బోర్న్లో శతకం చేస్తాడేమో చూడాలి.